అందరికీ నమస్తే అండి. సాధారణంగా ఏదైనా రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గ్రూపులు వస్తాయి, అధికారం కోల్పోయినప్పుడు ఐక్యత ఉంటుంది, కలిసి పనిచేస్తారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ ప్రజాప్రతినిధుల మధ్య ఈగో పెరుగుద్ది, అహంకారం పెరుగుద్ది, ఒకలంటే ఒకరికి పడదు. నియోజకవర్గంలోనే ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా గ్రూపులు స్టార్ట్ అవుతాయి. అలాగే పక్క నియోజకవర్గం పక్క నియోజకవర్గం వాళ్ళకి పడదు. ఇది సాధారణ సమస్య. అధికారంలో వైసీపీకి కూడా అదే సమస్య ఉంది కదా గత ఐదేళ్ళు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఆ సమస్య ఉందా లేదా, వస్తే ఎక్కడ వస్తుంది అనేది ఒక ఆసక్తికరమైన అంశం. మీకు అనిపించవచ్చు, అన్న గెలిచి పదిహేను రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే గ్రూపులు అంటావేంటి, గొడవలు అంటావేంటి, నీకేం పని లేదా అనిపించవచ్చు. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పరిస్థితి చూస్తే నిజమా కాదా, కరెక్టా కాదా అనేది అనిపిస్తుంది. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ, చిత్తూరు జిల్లా అంటే చంద్రబాబు గారి సొంత జిల్లా, ఆయన పుట్టింది పెరిగింది అంతా కూడా చంద్రగిరి నియోజకవర్గం నారావారిపల్లె. ఆయన ప్రజెంట్ ప్రజాప్రతినిధిగా ఉన్నది కుప్పం నియోజకవర్గం, ఏడు సార్లు గెలిచారు అక్కడి నుంచి. సో ఏంటి అక్కడ గొడవ ఏంటి? యాక్చువల్లీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో టీడీపీలో మొదటి నుంచి మూడు గ్రూపులు ఉన్నాయి. మొదటి నుంచి సుదీర్ఘకాలంగా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మూడు గ్రూపులు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ గ్రూపులు కొనసాగుతున్నాయి. ఇప్పుడు నాలుగో గ్రూప్ తయారైంది. పర్టికులర్గా అంటే నిన్న మొన్న రెండు రోజుల పాటు చంద్రబాబు గారి పర్యటన కుప్పం నియోజకవర్గంలో జరిగింది కదా. సో ఈ పర్యటన సందర్భంగా గ్రూపులు అయితే బయటకు ఏమీ రాలేదు, కానీ ఇంటర్నల్గా ఒకరు వెనక ఒకరు గోతులు తీసుకుంటున్నారు. అసలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎవ్వరికీ మంత్రి పదవి రాకపోవడానికి కారణం ఏంటనేది ఎవరైనా ఆలోచించారా? చంద్రబాబు గారు సొంత జిల్లా, ఎవరికో ఒకరు మంత్రి పదవి రాలేదు, రావాలిగా. పలమనేరు అమర్నాథ్ రెడ్డికి మంత్రి పదవి రా రావాలి రావాలి యాక్చువల్లీ. ఆయన రాయలసీమ రీజియన్ మొత్తం పాదయాత్రలో, లోకేష్ గారి పాదయాత్రలో కీలకంగా ఉన్నారు. సీనియర్ పొలిటీషియన్, వాళ్ళ ఫాదర్ కూడా ఎమ్మెల్యే ప్లస్ ఎంపీ, ఆయన కూడా మంత్రిగా పనిచేశారు అమర్నాథ్ రెడ్డి గారు కూడా గతంలో టీడీపీ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు మంత్రి పదవి రాలేదుగా, ఎందుకు రాలా? రావాలి కదా, అదొకటి. లేదా గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే గారు, ఆయన కూడా మంత్రి పదవి ఆశించారు. తను డాక్టర్ కదా, ఎడ్యుకేటెడ్ కదా, అందులో చంద్రబాబు గారు సొంత జిల్లా కదా, సో టఫెస్ట్ కాన్స్టిట్యున్సీ గెలిచాను కాబట్టి మంత్రి పదవి వస్తుందేమోనని ఆయన ఆశించారు, ఆయనకి రాలా. పోనీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, ఆయనకి రాలా. ఇలా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎవరికీ మంత్రి పదవి రాలేదు. దీనికి కారణం ఏమిటి? మంత్రి పదవి రాకుండా లాబింగులు జరిగాయి. రావడానికి లాబింగులు ఎలా జరిగాయో, రాకుండా ఉండడానికి పలానా వ్యక్తికి మంత్రి పదవి వద్దు అనడానికి కూడా కొన్ని లాబింగులు జరిగాయి.
ఇది రాను రాను పెరుగుతుంది. ఇప్పుడు పూతలపట్టు నియోజకవర్గంలో అంతర్గతంగా ఒక పెద్ద గ్రూప్ ఒకటి తయారైంది. పూతలపట్టు నియోజకవర్గంలో పూతలపట్టు నియోజకవర్గంలో శాండ్ మైనింగ్ స్కామ్ జరుగుతుంది తెలుసా? ఒక వారం రోజుల నుంచి విపరీతంగా జరుగుతుంది. అది ఎమ్మెల్యే మురళీ గారికి సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు ప్లస్ ఒక ఉన్నత స్థాయి నాయకుడి ద్వారా నడిపిస్తున్నారు. రిజర్వ్ నియోజకవర్గంలో అలా ఉంది. అలాగే అంతెందుకు, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అవ్వడానికి ముందే రిజల్ట్స్ వచ్చిన తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్లో ఎన్టీఆర్ బొమ్మను ప్రతిష్ఠించారు, స్థానిక ఎమ్మెల్యే లేకుండా. అక్కడ ఎన్టీఆర్ బొమ్మ ఉండేది, దాన్ని గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాన్ని తీసేశారు. తీసేయడంతో టీడీపీ వాళ్ళందరూ గొడవ చేశారు. గొడవ చేసి ఆ ఎన్టీఆర్ బొమ్మను తీసుకెళ్ళి పార్టీ ఆఫీస్లో పెట్టుకున్నారు. సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పార్టీ ఆఫీస్లో ఉన్న ఎన్టీఆర్ బొమ్మను మళ్ళీ తీసుకొచ్చి గాంధీ పార్క్ గాంధీ పార్క్లో గా అదే మెయిన్ రోడ్ సర్కిల్లో పెట్టారు, గాంధీ గారి బొమ్మ పక్కన. కానీ ఇది రాత్రి పదిన్నర తర్వాత దొంగచాటుగా చేయాల్సి వచ్చింది. ఇది దర్జాగా చాలా విస్తృతమైన, చాలా పెద్ద కార్యక్రమంగా, హుందాగా, ఘనంగా చేయాల్సిన కార్యక్రమాన్ని రాత్రికి రాత్రి చేయాల్సి వచ్చింది. అది కూడా స్థానిక ఎమ్మెల్యే లేనప్పుడు, లేకుండా. ఇలా చూస్తే అంటే ఇలా జరిగిన సంఘటన నేను కొంచెం మాత్రమే చెప్తున్నా, జస్ట్ టచ్ చేసి వదిలేస్తున్నా అంతే. నేను ఇంకా డెప్త్గా వెళ్ళట్లా. డెప్త్గా వెళ్తే చిత్తూరు నియోజకవర్గం, పూతలపట్టు నియోజకవర్గం, గంగాధర నెల్లూరు నియోజకవర్గం, పలమనేరు, పీలేరు, ఈ నియోజకవర్గాల్లో జరుగుతున్న అంతర్గత అంశాలన్నీ కూడా పొట్ట విప్పేయచ్చు. ఇంక్లూడింగ్ చంద్రగిరి, తిరుపతి లాంటి నియోజకవర్గాల్లో కూడా జరుగుతున్నవి. ఈ పదిహేను రోజుల్లో జరిగినాయి, చాలా జరిగాయి, చాలా జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఇది పార్టీకి ఒక హెచ్చరిక మాత్రమే, తెలుగుదేశం పార్టీ పెద్దలకు ఒక హెచ్చరిక మాత్రమే. ఎందుకంటే అధికారం ఉంది కదా అని గ్రూపులకు పోయినా, విర్రవీగిన, అహంకారం చూపిన, అరాచకాలు చేసినా ఎటువంటి తీర్పు ప్రజలు ఇస్తారు అనేది మొన్నటి ఎన్నికల తీర్పులో మనం చూసాం. వైసీపీని అధఃపాతాళానికి తొక్కారు. సో చాలా అలర్ట్గా ఉండాలి. చంద్రబాబు గారు కూడా, సీఎం గారు కూడా పార్టీ మీద కూడా ఫోకస్ పెడతానని, కార్యకర్తలు నాయకుల విషయంలో కూడా ఎక్కువ దృష్టి పెడతానని ఆయన చెప్పారు. గతంలో ఆయన ఎక్కువ పరిపాలన మీద పెట్టారు, కానీ ఇప్పుడు రెండింటినీ బ్యాలెన్స్ చేస్తానని చెప్పారు. కాబట్టి తన జిల్లాయే ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత వరుసలో నెల్లూరు జిల్లా ఉంది, కృష్ణా జిల్లా ఉంది ఆ తర్వాత వరుసలో. ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరమైనవి. నేను చాలా షార్ప్గా ఉంటాను ఇటువంటి పొలిటికల్ ఇన్సైట్స్లో, పొలిటికల్ ఇంటర్నల్ వ్యవహారాల్లో. నాకు ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఒక వ్యవస్థ అయితే ఉంది, ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో వచ్చింది వచ్చినట్టు నేను కొంచెం క్రాస్ చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు స్టడీ చేసి ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తా. సో పూర్తిగా చెప్పేయచ్చు అన్నప్పుడు పూర్తిగా బయట పెట్టేస్తా, అందులో ఎటువంటి మొహమాటాలు ఉండవు. ఏ పార్టీ అయినా పర్వాలా, ఏ నాయకుడైనా పర్వాలా. సో ఇప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాత్రం త్వరలోనే బ్లాస్ట్ కాబోతున్నాయి కొన్ని అంశాలు. Thank you.